చిరంజీవి గారు తను ఎన్టీఆర్ గారితో చేసినటువంటి తిరుగులేని మనిషి అనేటువంటి సినిమా ఫ్లాప్ అయింది. దేవి ప్రసాద్ గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి, అది కూడా ఆయనే చెప్పాడు. ఆ సినిమా ఫెయిల్ అయింది. ఆ ఫెయిల్ అయిన తర్వాత దానికి ప్యారలల్గా ఇంకో సినిమా నడుస్తుంది ఎన్టీఆర్ది. ఇది ఏప్రిల్లో రిలీజ్ అయితే అది అక్టోబర్లో రిలీజ్ అయింది, కొండవీటి సింహం. ఈ కొండవీటి సింహము, తిరుగులేని మనిషి రెండు ప్యారలల్గా నడుస్తున్నాయి. అది రోజా మూవీస్ అర్జున్ రాజు గారి సినిమా, ఇది దేవి వరప్రసాద్ సినిమా. ఈ రెండు సినిమాలు షూటింగ్స్ ఒకే టైంలో జరిగినవే దాదాపుగా, కొంచెం అటు ఇటుగా. ఈ సినిమాకు కూడా చిరంజీవి బుక్ అయి ఉన్నాడు. ఈ సినిమాకి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చున్నారు, ఈయన అంతా ప్రిపేర్ అయి ఉన్నాడు, డేట్స్ ఇచ్చేసాడు, అంతా అయిపోయింది. షూటింగ్కి పిలుపు రాలేదు. ఎందుకు రాలేదు అని అడిగితే, లేదు నువ్వు ఆ సినిమా దెబ్బతింది కాబట్టి సెంటిమెంట్గా నువ్వు ఉంటే దెబ్బతింది అనే పద్ధతిలో నిన్ను పక్కన పెట్టేసి వేరే నటుడిని తీసుకున్నారు అని చెప్పారు అని చెప్పాడు. ఎవరో కాదు, ఆ నటుడు మోహన్ బాబే. మోహన్ బాబుతో రీప్లేస్ చేశారు అక్కడ. అది ఎందుకు చేశారు అనేది ఒక వెర్షన్, రాఘవేంద్రరావు గారి వెర్షన్ రాఘవేంద్రరావు గారికి ఉంది.
ఓకే.
అయితే ఒక స్టార్ డైరెక్టరు అన్నాడు ఆయన, చిరంజీవి గారు, ఒక స్టార్ డైరెక్టరు నన్ను తీశారు ఆ సినిమాలో, తర్వాత అదే డైరెక్టర్ గారితో నేను చాలా హిట్లు ఇచ్చాను అని చెబుతూ, ఆ డైరెక్టర్ గారు ఎన్టీఆర్తో ఎన్ని హిట్స్ తీశారో దానికంటే ఎక్కువ హిట్స్ నాతో తీశారు అన్నాడు అని చాలా ప్రౌడ్గా చెప్పుకున్నాడు. అది వాస్తవం కూడా. అందుకోసం తను చేసిన కసరత్తు గురించి కూడా చెప్పుకున్నాడు. ఈ పెయిన్ ఉంటుంది, ఈ పెయిన్ భరించాను నేను అని చెబుతూ లింగమూర్తి గారి ఉదాహరణ కూడా పట్టుకొచ్చాడు ఆయన. లింగమూర్తి గారు ఆయన లక్ష్మీ ఫిలిమ్స్ ఇన్ఛార్జ్. ఆయన మద్రాస్ వస్తే నిర్మాతలందరూ వెళ్ళి క్యూ కట్టేవాళ్ళు అక్కడ. ఆయన విజయవాడలో ఉండేవాడు. ఆయన ఆఫీస్ దగ్గర ప్రొడ్యూసర్లు ఉండేవారు. అంటే ఎలా ఉండేదంటే ఆయన ప్రభ వెలిగినటువంటి దశ అది. ఆయన అపాయింట్మెంట్ కోసం చాలామంది తహతహలాడేవారు, రాత్రిపూట కల్లోకి వచ్చేవాడు ఆయన. అలాంటి లింగమూర్తి గారి దగ్గరికి ప్రొడ్యూసర్లు వెళ్ళి, ఫలానా హీరోతో సినిమా చేస్తున్నాం, మీరు డబ్బులు పెడతారా అని 83 అంటే రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత దశ అడిగితే లింగమూర్తి గారు అన్నారట, లేదయ్యా చిరంజీవిని పెడితే మేము ఫైనాన్స్ చేయడానికి ఇబ్బంది లేదు అని. అదేంటండి అంతకంటే పెద్ద హీరో గురించి మేము మాట్లాడుతున్నామంటే, లేదు లేదు, ప్రజెంట్ జనరేషన్ చిరంజీవికి కనెక్ట్ అవుతున్నారు, అందుకని అతని మీద డబ్బులు పెట్టడం సేఫ్ అనుకుంటున్నాను నేను. అందుకని చిరంజీవికి పనికొచ్చే కథ ఏదన్నా పట్టుకొస్తే నేను మీరు చెప్పిన దాన్ని కన్సిడర్ చేస్తాను, లేదంటే గనక వేరే పద్ధతిలో మాట్లాడదాం అని ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లతో ఆయన అనగా, ఈయన వాళ్ళు చెప్పగా ఈయన విన్నాడట.
ఓకే.
ఇలా లింగమూర్తి గారు చెప్పడం అనేది చాలా గొప్ప సర్టిఫికెట్ నా జీవితంలో అని చెప్పాడు. ఖైదీ తర్వాత అయి ఉండొచ్చు ఇది. అలా గర్వపడ్డాడు ఆయన. ఈ పరిణామ క్రమానికి తన్ని తాను డిజైన్ చేసుకున్న పద్ధతి ఉంది. ఆయన సినిమాలు ఎంచుకున్న పద్ధతి, ఆయన ఏ స్క్రిప్ట్ ఎలా చేయాలి, అలాగే క్యారెక్టర్ని ఎలా పండించాలి, ఇవన్నీ చేశాడు. chiranjeevi విపరీతంగా కష్టపడినా కానీ సినిమాలు దెబ్బతిన్న సందర్భాలు ఉన్నాయి ఆయన కెరీర్లో కూడా. ఇప్పుడు ఆపద్బాంధవుడితో పోలుస్తున్నారు ఇందులో అప్పన్న క్యారెక్టర్. ఆపద్బాంధవుడిలో నిజంగానే ప్రాణం పెట్టి నటించాడు ఆయన. కానీ ఆ సినిమాలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కథాపరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి.
ఓకే.
అందుకని ఆ సినిమా ప్రాపర్గా జనాలకు కనెక్ట్ కాల. కాకపోతే 30 సంవత్సరాల క్రితం జరిగిన వ్యవహారం అది. ఇలా చిరంజీవి గారి కెరియర్లో ఆయన విపరీతంగా కష్టపడి చేసిన సినిమాలు శివుడు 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 అనే సినిమా ఉంది. ఆ సినిమా ఆయన విపరీతంగా కష్టపడ్డాడు అన్ని విధాలుగా. కానీ అది యావరేజ్ టు అబవ్ యావరేజే నడిచింది. వాళ్ళు ఊహించిన రేంజ్ సక్సెస్ రాలా.
ఓకే.
కారణం ఆ సినిమాలో రకరకాల సమస్యలు, అంటే ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి కాన్ఫ్లిక్టు, డైరెక్టర్ గారి సినిమా మధ్యలో వదిలి వెళ్ళిపోవడం, ప్రొడ్యూసర్ గారే టేకప్ చేయటం, ఇలా చాలా గందరగోళాలు నడిచినాయి దానిలో. కాబట్టి ఇంత అనుభవజ్ఞుడైనటువంటి చిరంజీవి గారు కూడా తన కొడుకు సినిమా ఆడాలి అనుకున్నారు, బాగానే ఉంది. అది ఫ్లాప్ అయినందుకు బాధపడ్డారు. అయితే తమన్ బాధ ఆయనకి కనెక్ట్ అయింది. కనెక్ట్ అయ్యి ట్వీట్ చేశాడు. ట్వీట్ చేసి తమన్ ఏదో సరదాగా ఉంటాడు, జోవియల్గా ఉంటాడు అని అనుకున్నాను, లైట్ హార్టెడ్ అనుకున్నాను, కానీ తను కూడా చాలా సినిమా గురించి విపరీతమైన తపన ఉన్నవాడు, ఒక సినిమా దెబ్బతింటే దాని గురించి బాధపడేటువంటి హృదయం ఉంది తనకి అనేది నాకు ఇప్పుడు అర్థమైంది అని ఒక రకంగా తనకి తమన్ మాటలు ఓదార్పుగా ఆయన స్వీకరించాడు.
ఓకే.
స్వీకరించి తమన్ని అభినందిస్తూ ఆయన ట్వీట్ చేశాడు. అయితే తమన్కి కానీ చిరంజీవి గారికి కానీ తాత్కాలికమైన పెయిన్ ఇది. కొంచెం వాళ్ళు ఇన్నర్ సెన్స్తో ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది ఈ సినిమా ఎందుకు దెబ్బతింది అని తెలుసు వాళ్ళకి స్పష్టంగా. అయితే ఏం చేయలేని పరిస్థితి.
తమన్కి క్లారిటీ ఉండి ఉంటుంది. కానీ ట్రోల్స్ జరుగుతున్నాయంటే ఈ ట్రోల్స్కి ఊతమిచ్చింది ఏమిటి? బయటకు వచ్చిన ప్రేక్షకుడి అభిప్రాయం.
అవును.
ఆ అభిప్రాయం ప్రాతిపదికగానే ట్రోల్స్ నడిచినాయి. దీని వెనకాల ఇతర హీరోల అభిమానులు ఉన్నారా అంటే ఉండి ఉంటారు. ఎందుకంటే పక్క హీరో సినిమాలను భుజాల మీద వేసుకుని మోసేంత విశాల హృదయం అభిమానులకు ఉంటుందా అనేది అనుమానమే. అభిమానం అనేది ఇంకొకరిని అంగీకరించకపోవడం, ఇంకొకరిని అంగీకరించని పరిస్థితుల్లో కొంతమంది హీరో అభిమానులు ఉన్నారు. కొంతమంది కాదు, అందరు హీరో అభిమానులు అలాగే ఉంటారు. ఆ పరిస్థితుల్లో అదొక భక్తులు లాంటి వాళ్ళే వాళ్ళు కూడా. ఒక దేవుణ్ణి కొలిచే భక్తుడు ఇంకొక దేవుణ్ణి యాక్సెప్ట్ చేయడు. ఒక మతంలో ఉన్న వాళ్ళు ఇంకో మతాన్ని యాక్సెప్ట్ చేయకపోవడం ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. ఇది కూడా అలాంటిదే, ఫెంటిసిజమే, మూఢభక్తి ఉంటుంది.
ఓకే.
పోస్టర్ల మీద పేడలు ఎసురుకోవడంతో చూసాం మనం గతంలో. రామారావు గారు, నాగేశ్వరరావు గారి రోజుల్లో రామారావు గారి పోస్టర్ల మీద నాగేశ్వరరావు గారి అభిమానులు పేడ వేయుట, వారి పోస్టర్ల మీద వీరి అభిమానులు పేడ వేయుట అనే కార్యక్రమం నడిచేది. ఒకరోజు ఒక ఊరిలో పబ్లిక్ ఫంక్షన్కి ఇద్దరు ఒకే కారులో వెడుతూ నాగేశ్వరరావు గారు అన్నారట రామారావు గారితో, ఈ ఊళ్ళో కొంచెం మీ అభిమానులు ఎక్కువ అనుకుంటున్నాను అని. ఎలా చెప్పగలరు అన్నట్టు రామారావు గారు. అంటే దాదాపుగా నా పోస్టర్లు అన్నిటి మీద పేడ ఉంది ఇప్పుడు చూశాను నేను అన్నట్ట, చాలా కూల్గా. అంటే ఆయన నవ్వి ఊరుకున్నాడట. అది పరిస్థితి. అంటే ఈ అభిమానులు జరుపుతున్నారు ఈ పని. అయితే ఇక్కడ చిరంజీవి గారు కానీ తమన్ కానీ పట్టించుకుని చేయాల్సిన పని ఏంటంటే, చిరంజీవి గారు సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సినిమా ఇంకో ప్లాట్ఫామ్ మీద అవైలబిలిటీ రావటం, అలాగే దాని video quality video, high quality video బయటకు వచ్చింది, HD video బయటకు వచ్చింది. ఆ HD వీడియోనే బస్సుల్లో ప్లే అయింది.